ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
Hi hello guys, welcome back to my channel simply Charishma. ఇంకా నా వీడియోస్ని చూడని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళున్నా తొందరగా వెళ్ళి సెర్చ్లో సింప్లీ చరిష్మా అని టైప్ చేస్తే నా ఛానల్ వచ్చేస్తుంది గైస్. వెళ్ళి వీడియోస్ చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఇంకొక స్పెషల్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసిన. అది ఏంటంటే అలసంద కుడుములు. చాలా tasty and simple recipe guys, చూసేయండి. ముందుగా అలసంద కుడుములకు కావాల్సిన పదార్థాలు: ఉడకబెట్టుకున్న అలసందలు, బియ్యం పిండి, జింజర్ గార్లిక్ పేస్ట్, కొద్దిగా కారం, సాల్ట్, ఆయిల్, కొద్దిగా ధనియాల పొడి, పుదీనా, వేయించుకున్న పల్లీలు అండ్ ఒక లెమన్. ఇప్పుడు ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అందులో కొద్దిగా గల్లుప్పు అంటే రాళ్ళుప్పు వేసు కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత అందులోకి ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకొని అందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా ముద్దగా అయ్యేటట్టు కలుపుకోవాలి. తర్వాత చేతికి ఆయిల్ వేసుకొని ఇలా రౌండ్గా కుడుముల షేప్లో చేసుకొని పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని పల్లీలు వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. తర్వాత ఆ పల్లీలను మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి గైస్. ఇలా పౌడర్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి గైస్. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న అలసందలు చూ తీసుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉడకాలి అని అంటే ఉడికేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి గైస్. ఆయిల్ వేసుకుంటే ఇలా ముద్ద ముద్దగా ఉడకకుండా పొడి పొడిగా ఉడుకుతాయి. తర్వాత అవి మునిగే వరకు ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ లేదా వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి గైస్. వాటర్ పోసుకొని ముందుగా చేసి పెట్టుకున్న బియ్యం పిండి కుడుములను ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా బా బాగా ఉడికేటప్పుడు అందులోకి కొద్దిగా పుదీనా ఉంటే పుదీనా లేదా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు గైస్. మేమైతే పుదీనా వేసుకున్నాం. ఇలా పుదీనా వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి గైస్. ఎంత ఉడికితే అంత చిక్కగా అవుతుంది కదా, అలా బాగా కలుపుకున్న తర్వాత.
ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పసుపు, సరిపడ కారం, ఆల్రెడీ ఉప్పు నీళ్ళు ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకున్నాము, మళ్ళీ అలిసందలు ఉడికేటప్పుడు కూడా వేసుకుంటాం కాబట్టి కొద్దిగానే ఉప్పు పడుతుంది గైస్. కొద్దిగానే ఉప్పు వేసుకోవాలి. అలా పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా కారం వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు అండ్ కొద్దిగా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్, కొద్దిగా కరివేపాకు అండ్ ఎల్లిపాయలు. ఎల్లిపాయలు ముందే ఒలిచి పెట్టుకొని అవి కూడా వేసుకోవాలి గైస్. ఇలా బాగా ఉడకనివ్వాలి. ఎంత ఉడికితే అంత చిక్కగా వస్తుంది గైస్. మధ్య మధ్యలో మధ్య మధ్యలో అన్నీ వేసుకున్న తర్వాత కలుపుతూ కలుపుతూ ఉండాలి గైస్. ఎలా ఉడుకుతుంది చూస్తున్నారు కదా, ఇలా బాగా ఉడకనివ్వాలి, బాగా ఉడకనివ్వాలి. అవి ఉడికేంత వరకు నాదొక రిక్వెస్ట్ గైస్, అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు గైస్. వీడియో చూసిన తర్వాత ఒక్క లైక్ చేయండి గైస్. లైక్ చేస్తే వీడియో కొద్దిగా ముందరకు వెళ్తుంది, అందరికీ కనిపిస్తుంది గైస్. అందుకే ఒక చిన్న రిక్వెస్ట్, మంచిగా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి మీకు ఇష్టమైతే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ వాళ్ళకు కూడా షేర్ చేయండి గైస్. వాళ్ళు కూడా చూస్తారు కదా. అట్లనే ఇలా మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు గైస్. నా ఛానల్ కొద్దిగా ముందుకు వెళ్తుంది, మంచి సబ్స్క్రైబర్స్ రావడానికి ఒక ఛాన్స్ ఉంటుంది గైస్. అందుకే ఇలా రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఇంకా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి వేసుకోవాలి గైస్. పల్లీల పొడి ఎందుకు వేసుకోవాలంటే టేస్ట్ కోసం అండ్ చిక్కగా రావడానికి. ఎంత ఉడికినా కొద్దిగా వాటర్ వాటర్ అయితే ఉంటుంది కదా గైస్, సో అలా చిక్కగా రావడానికి గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి గైస్. ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిగా చిక్కగా అవుతుంది కదా. సో చూస్తున్నారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది, మీకు అది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంక ఇలా బాగా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు గైస్, టేస్ట్ బాగుంటుంది. మేమైతే యాడ్ చేసుకున్నాం, మీకు కూడా ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు నిమ్మరసం కూడా. ఇంకా ఇలా నిమ్మరసం యాడ్ చేసుకొని ఒక్కసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి గైస్. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్తో గార్నిష్ చేసుకొని తింటే అబ్బా ఏముంటుందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది గైస్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసుకొని తిని చూడండి గైస్, వేరే టేస్ట్ ఉంటుంది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share and subscribe to Simply Charishma. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను guys. Thank you, bye bye.